మనకి మార్గశిర గురువారం అయితే వచ్చేసింది. ఇది రెండో గురువారం. ఈ రోజును తప్పనిసరిగా వినవలసిన వ్రత కథను ఒకటి మనం ఈ రోజు చెప్పుకుందాం. అది కూడా సుశీల కథ. మార్గశిర మాసంలోని లక్ష్మీదేవి వ్రతం ఎవరైతే ఆచరిస్తారో, ఏ స్త్రీ అయితే ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలు వెలిగించి భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తుందో వారింట్లో రుణబాధలు, దరిద్ర బాధలు ఉండబోవట. లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుందట. లక్ష్మీ కటాక్షము అంటే ఆరోగ్యము, కుటుంబ సౌఖ్యము, సౌభాగ్య ప్రాప్తి, సుఖము, ఆనందము, ధనము అని అర్థం. ఈ క్రమంలో మార్గశిర గురువారం రెండో గురువారం చెప్పుకోబోయే కథనైతే మనం ఈరోజు వినేద్దాం. కళింగ దేశంలోని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడట. అతనికి సుశీల అనే కూతురు కూడా ఉండేదట. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. సవతి తల్లి దగ్గరే పెరిగింది. ఆ సవతి తల్లి తన పిల్లల్ని ఎత్తుకోమని, ఆడిపించమని కొంచెం బెల్లం ముక్కను ఇచ్చి పంపించేదట. అయితే సుశీల తన సవతి తల్లి పిల్లలను ఆడిపిస్తూనే ఉండేది. ఆ సమయంలో తన సవతి తల్లి చేస్తున్న మార్గశిర లక్ష్మీ పూజను కూడా చూస్తూ ఉండేదట. అప్పుడు సుశీలకు కూడా ఆ పూజ చెయ్యాలని అనిపించింది. సుశీల మట్టితో ఒక మహాలక్ష్మి బొమ్మను తయారు చేసుకొని ఆ బొమ్మకి జిల్లేడు పువ్వులతోటి మారేడు ఆకులతోటి పూజ చేసి సవతి తల్లి ఇచ్చిన బెల్లం ముక్కనే నైవేద్యంగా పెట్టేదట. కొన్నాళ్లకు సుశీల పెద్దదయ్యింది. పెళ్లి చేశారు. అత్తారింటికి వెళ్ళిపోయింది. అప్పుడు తనతో పాటు పరిస్థితి తెలుసుకున్న సుశీల తన తమ్ముణ్ణి పిలిపించి ఒక చేతికర్రను పిలిపించి ఆ చేతికర్ర నిండా వరహాలు పోసి తమ్ముడికిచ్చి పంపిస్తుందట. అతని ఇంటికి వెళ్ళే క్రమంలో మార్గ మధ్యలో కాలకృత్యాలు తీర్చుకోవడం కోసం ఆగి ఆ క్రమంలో ఒక చోట పెడతాడట. అంతలోని ఆ దారిని పోయిన వారు ఎవరో ఆ కర్రను తీసుకొని పోయారు. కాలకృత్యాలు తీర్చుకొని తిరిగి వచ్చిన సుశీల తమ్ముడు కర్ర కోసం వెతుకుతున్నాడు. అయినా కనబడట్లేదు. చేసేది ఏమీ లేక దిగులు చెందుతూ ఇంటికి వెళ్ళిపోయాడట. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత తమ్ముణ్ణి పిలిపించిందట. పుట్టింటి పరిస్థితి ఎలాగుందని అడిగిందట. ఎప్పట్లాగే దారిద్ర్యంగానే ఉందని చెప్పాడట. దాంతో ఈసారి సుశీల ఒక చెప్పుల జతను తెప్పించి దాని నిండా వరహాలు పోసి పైన గుడ్డ కప్పి నాన్నకు ఇమ్మని తమ్ముడికి చెప్పిందట. సరే అని చెప్పి తిరుగు ప్రయాణమయ్యాడు సుశీల తమ్ముడు. దారిలో దాహం వేయడంతో ఆ చెప్పుల జతను చెరువు గట్టుపై పెట్టి చెరువులోకి దిగుతాడట. అంతలో దారిన పోయిన వారు ఎవరో ఆ చెప్పుల జతను దొంగలిస్తారు. నీళ్లు తాగి వచ్చి సుశీల తమ్ముడు చూసేసరికి చెప్పుల జత ఉండదు అక్కడ. ఎదుగుతాడు. అయినా సరే కనపడలేదు. ఎవరికీ చెప్పుకోలేక ఇంటికి తన పుట్టింటి విషయాలన్నీ కూడా తెలుసుకొని వాళ్ళని ఎలా వద్దించాలి అని దీర్ఘంగా ఆలోచిస్తుందట. అప్పుడు భర్త అనుమతిని తీసుకుని పుట్టింటికి వెళ్తుందట. ఒకరోజు తన సవతి తల్లితో, అమ్మ, ఈ మార్గశిర గురువారాల్లోని లక్ష్మీదేవి నోము నోచుకుందాం, నువ్వు ఏమీ తినకుండా ఉపవాసం ఉండు అని చెబుతుందట. సవతి తల్లి కూడా సరే అని చెప్పి తన చంటి పిల్లలకు సద్దన్నం పెడుతూ తాను కూడా ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటుందట. తీరా సుశీల వచ్చి నోము నోచుకుందాం రా అని పిలిచేసరికి పొరపాటున తన సద్దన్నం తిన్న విషయం చెబుతుందట. దాంతో చింతించిన సుశీల, పోనీలే, వచ్చే వారం నోము నోచుకుందాం, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెబుతుందట.
ఇంతలో మార్గశిర మాసం రెండో గురువారం కూడా వచ్చేస్తుంది. ఆ రోజు తన పిల్లలకు తలస్నానం చేపిస్తూ గిన్నెలు అడుగునున్న నూనెను తనను తలకు రాసుకుంటుందట. ఇంతలో సుశీల వచ్చి నోముకు పిలిచేసరికి తను చేసిన తప్పు గుర్తుకొచ్చి ఈ విషయాన్ని సుశీలకు చెబుతుందట. సరేలే, మూడో వారమైనా నోము నోచుకుందాం, అప్పుడే నేను నిష్ఠతో ఉండు అని చెబుతుందట. అలాగే అని చెప్పి మూడో మార్గశిర గురువారం రోజున ఆమె చంటి పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా దువ్వుకుంటుందట. దాంతో ఎంతో బాధపడిన సుశీల, ఇలా అయితే మీ దరిద్రం తీరేదెలాగా, మీ బతుకులు ఎలా మారుతాయి అని చెప్పి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుందట. ఇక మార్గశిర గురువారం నాలుగో గురువారం వచ్చేసింది. ఉదయాన్నే సవతి తల్లిని ఒక దగ్గర కూర్చోబెట్టి ఇక్కడికి కదలొద్దని చెప్పి తన ఇంట్లో పనులన్నీ చేసుకొని వస్తానని చెప్పి వెళ్ళిందట. ఇంతలోని అటువైపు ఆడుతున్న చంటి పిల్లలు అరటిపండు తిని ఆ తొక్కను ఆమె వద్ద వేశారట. అప్పటికి ఆకలితో నకనకలాడుతున్న సవతి తల్లి ఆ తొక్కని ఒక అమృత ముక్కలాగా భావించి తినేస్తుందట. ఇంతలో సుశీల లక్ష్మీదేవి నోముకు పిలవగానే అరటిపండు తొక్కను తిన్న సంగతి చెబుతుందట ఆ సవతి తల్లి. చాలా బాగా బాధపడిందట సుశీల. నిజం చెబుతున్న కారణంగా సవతి తల్లిని ఏమీ అనలేకపోతుంది. కానీ పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తాను మరో జన్మెత్తాలేమో అంటూ దుఃఖిస్తుంది. అయినా సరే ధైర్యం చేసుకొని, అమ్మ, నీ అదృష్టం కొద్దీ ఈ ఏడాది మార్గశిర మాసంలో ఐదు గురువారాలు వచ్చాయి. చివరి లక్షవారమైన బత్తి సదలతో నోము నోచుకుంటే ఈ దరిద్రం పోతుంది, మీరు బాగుపడతారు, లేకుంటే నేను కూడా ఏమి చేయలేను అని చెబుతుందట. అంతేకాకుండా చివరి లక్షవారం రోజున నిద్ర లేచినప్పటి నుంచి సవతి తల్లిని కొంగుకు ముడేసుకొని ఎలాంటి అపచారం జరగకుండా చూసుకుంటుందట. స్నానం చేయించి నోము ఆచరించేలా చేస్తుందట. పూజలో సుశీల నైవేద్యంగా పెట్టిన పూర్ణం కుడుములు మాత్రం మహాలక్ష్మీదేవి స్వీకరిస్తుంది. కానీ సవతి తల్లి పట్టిన నైవేద్యాన్ని మాత్రం లక్ష్మీదేవి స్వీకరించదట. ఆ విషయాన్ని గమనించిన సుశీల మహాలక్ష్మీదేవిని ఆ నివేదన ఎందుకు స్వీకరించలేదు అని తల్లికి అడుగుతుందట. దాంతో లక్ష్మీదేవి, అమ్మా సుశీల, నీ చిన్నతనంలో నీవు నా బొమ్మతో ఆడుకుంటూ ఉండగా నీ సవతి తల్లి నిన్ను చీపురు కట్టతో కొట్టింది. అందుచేత ఈవిడ సమర్పించిన నైవేద్యం నేను స్వీకరించలేను చెప్తుందట. అప్పుడు సుశీల లక్ష్మీదేవికి సమాపం చెప్పి తన సవతి చెల్లి చేత కూడా సమాపం చెప్పించి ప్రసన్నం చేసుకుంటారట. ప్రసన్నరాలైన లక్ష్మీదేవి ఆ నైవేద్యాన్ని కూడా స్వీకరించి వచ్చే ఏడాదైన మార్గశిర గురువారాలు బత్తి సదలతో నియమబద్ధంతో చెయ్యండి అని ఆశీర్వదిస్తుందట. దాంతో సుశీల ఆ తర్వాత ఏడాది కూడా తన సవతి తల్లి చేత నియమనిష్టలతో లక్ష్మీదేవి నోము ఆచరించేలా చేస్తుందట. అప్పటి నుంచి ఆ ఇంటి దరిద్రం తొలగిపోయి ఎలనాటి భోగభాగ్యాలు కలుగుతాయట. దీంతో అప్పటి నుంచి మార్గశిర మాసం గురువారము పూజ లక్ష్మీదేవి వ్రతము చేయడం కొనసాగుతుంది. ఆ ఊర్లో ఉన్న అందరూ కూడా ఈ వ్రతాన్ని చేసి సిరి సంపదలతో ఉన్నారట. విశిష్టమైన ఈ మార్గశిర గురువారం వ్రతం విన్నా చదివినా కూడా లక్ష్మీ కటాక్షం మనకి పరిపూర్ణంగా కలుగుతుందట. ఇదండి ఈ రోజు మార్గశిర గురువారంలో తప్పనిసరిగా వినవలసిన లక్ష్మీదేవి వ్రత కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.